నాగం జనార్దన్ రెడ్డి ఎందుకు మాట్లాడతలేడు? ఈ రైతుల డబ్బులు కదా తీసుకుపోయింది, రైతులు నీకు ఓట్లు వేసారు కదా. మా ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గెలిస్తే, మా ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గెలిస్తే మాకు అన్ని ఈ ఇట్లాంటి అవమానాలు రావు కదా, ఇట్లాంటి ఆపద రాదు కదా అని గెలిపించుకున్నారు కదా భయ నిన్ను. ఈ బహుజన కళావేదిక నిక్కేస్తానటువంటి మాటతో మాట్లాడుతా ఉండి మర్రి జనార్దన్ రెడ్డి నువ్వు తలుచుకుంటే కోటి సాయిబాబు తక్షణమే ఈ రైతుల డబ్బులు ఇస్తాడు. కానీ ఎందుకు ఈ రోజు ఇయ్యలేకపోతున్నాను? ఎందుకంటే నీ పార్టీకి అనుసరణంగా ఉన్నటువంటి ఈ సాయిబాబు ఎందుకు ఆయన గుబ్బట్ట పెట్టుకొని దాస్తా ఉండవు బిడ్డ? ఇది చెప్పడానికి కదా ఈ బహుజన కళావేదిక వచ్చింది. నేల రాలుతున్న రైతన్నలా చూసి, నేల రాలుతున్న రైతన్నలా చూసి గుండె నలిగిపోతా ఉందో, ఈ ఘోరం ఎందుకు జరుగుతుందో. దేశానికే భూవ పెట్టటి రైతన్నా గురితాడు కేలాడుతుందో, ఈ ఘోరం ఎందుకు జరుగుతుందో. ఓ ఏలాంటి పాలకులారా, ఓ ఏలాంటి మర్రి జనార్దన్ రెడ్డి, నీవు ఎందుకు మాట్లాడతలేవో? నేల రాలుతున్న రైతన్నలా చూస్తే గుండె నలిగిపోతా ఉందో. ఏ నేల రాలుతున్న రైతన్నలా చూస్తే గుండె నలిగిపోతా ఉందో, ఈ ఘోరం ఎందుకు జరుగుతుందో. రాచకొండల గడ్డ ఫిలిం సిటీలతోటి రైతు బతుకులు మారుతాయా? వారి ఆత్మహత్యలు ఆగుతాయా? మర్రి జనార్దన్ రెడ్డి
జై భీమ్. బానా.
కొన్ని కోట్లను దేవస్థానాల్లో గుడిలలో మోపుతా ఉన్నావు కదా, సరే మంచిదే, కానీ రైతుల గిట్టుబాటు ధర కోసం ఎందుకు మాట్లాడతలేవు బిడ్డ? ఎందుకు కేసీఆర్ తారా చెప్తా ఉన్నావు? నువ్వు ఈ రోజు గెలిపించుకున్నావు కదా, గెలిపించుకున్నందుకు కేసీఆర్ తొత్తుగా మారుతా ఉన్నావా మర్రి జనార్దన్ రెడ్డి?
ఓకే, ఇప్పుడే మన పెద్దాపూర్ గ్రామ.